Hi viewers, Pulivendula మా ఫ్యామిలీకి Pulivendula బలం, పులివెందులకి మా ఫ్యామిలీ బలం. ఈ డైలాగ్ కొట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి. Pulivendula వీళ్ళకి బలం ఓకే, పులివెందులకి వీళ్ళ ఫ్యామిలీ బలం ఏంటంటే నాకు అర్థం కాదు అసలు. అంటే వీళ్ళకి ఇలా అనేసుకుంటారా అంటే, లేదు లేదు, మా ఫ్యామిలీకి ఇక్కడ వస్తున్నటువంటి ఈసారి రాబోయే మెజారిటీ 1,00,000 దాటేసిద్ది అని చెప్పేసి సామాన్. Then ఒకసారి నాకు అనిపించింది, అసలు ఇంతకుముందు భారీ మెజారిటీ అసలు ఎవరికి వచ్చింది ఏంటి? ఎందుకంటే 4 దశాబ్దాలు 40 సంవత్సరాల పైగా ఐదర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, లేదంటే YS Vivekananda Reddy, YS Vijayamma, YS Jaganmohan Reddy వీళ్ళే కదా పోటీ చేస్తున్నారు ఇక్కడి నుంచి అని అనుకున్నా. Then నాకు మధ్యలో ఒక అతను కనిపించాడు, అక్కడి నుంచి పోటీ చేసిన వ్యక్తి. ఇప్పటివరకు Pulivendula నుంచి పోటీ చేసిన వాళ్ళు అత్యధిక మెజారిటీ అతనిదే. అరే అవునా, ఎవరబ్బా అనిపించింది. దానికన్నా ముందు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డికి వచ్చిన మెజారిటీ 40,777. 2009లో ఆయనకు వచ్చిన మెజారిటీ 68,681. 2010 ఆయన చనిపోయినాడు, యునానిమస్గా విజయమ్మ ఎలక్ట్ అయినారు. 2011 బై ఎలక్షన్ వాళ్ళు రాజీనామా చేసి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. Then ఆమెకి 81,373 వచ్చింది మెజారిటీ. Then 2014లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినాడు, 75,243 వచ్చింది. Then 2019లో మరలా పోటీ చేశాడు కదా ముఖ్యమంత్రి అవటానికి ముందు, 90,110 వచ్చింది మెజారిటీ. ఏది వైఎస్ వివేకానంద రెడ్డి దారుణంగా చంపి ఆరు వేరు అంటే నేను చంపంటే ఈయన కాదు వేరే వాళ్ళు చంపితే దాన్ని టీడీపీ వాళ్ళు చంపారని చెప్పేసి బాగా ప్రచారం చేసుకుంటే అప్పుడు వచ్చిన మెజారిటీ. బట్ ఎవరైనా చంపకుండా హత్య రాజకీయాలు చేయకుండా పద్ధతిగా ఎన్నికల్లో పోటీ చేయడం ఓ మనిషి YS Purushottam Reddy. ఆయననే కంటి ప్రదాత అని కూడా అంటారన్నమాట. కంటికి సంబంధించి ఆయన వైద్యుడిగా చేసినటువంటి సేవ అపారమైంది. కొన్ని వేల మందికి ఆపరేషన్ చేస్తున్నాడు, అది కూడా ఫ్రీగా రాజారెడ్డి ఆసుపత్రిలో. ఎవరు ఈయన అన్నప్పుడు ఈయన మంగమ్మ వెంకటరెడ్డి వల్ల అబ్బాయి, అంటే రాజారెడ్డికి తమ్ముడు అవుతాడు. 1929లో పుట్టినాడు ఈ పెద్ద ఆయన. ఓకే, 1991లో అప్పుడు Pulivendula ఎమ్మెల్యేగా వైఎస్ వివేకానంద రెడ్డి ఉన్నాడు. అనుకుని కొన్ని కారణాల వల్ల ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. అప్పుడు బై ఎలక్షన్లో YS Purushottam Reddy పోటీ చేస్తున్నాడు, డాక్టర్. ఓకే, ఆయనకు వచ్చిన మెజారిటీ 97,000 మెజారిటీ. అపోనెంట్ వచ్చేసి టీడీపీ క్యాండిడేట్ గోవింద స్వామి నాయుడు సమయంలో. ఆల్వేస్ వీళ్ళు రెడ్డి, అవతల క్యాండిడేట్ కూడా టీడీపీ నుంచి రెడ్డే ఉండేవారు. ఎప్పుడు సెకండ్ ప్లేస్లో టీడీపీలు ఉంటూ ఉన్నారు. బట్ 2004లో మాత్రము కొంచెం గట్టిగానే పోటీ ఇచ్చింది, ఎందుకంటే అప్పుడే మెజారిటీ బాగా తగ్గింది వైఎస్ రాజశేఖర రెడ్డికి.
సో 1991లో YS Purushottam Reddy ఆయనకి 97,000 మెజారిటీ వచ్చింది. ఇప్పటివరకు Pulivendulaలో అత్యధిక మెజారిటీ అంటే ఆయనదే. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకే వీడియో ఇస్తూ ఉన్నాను. సో దానిని ఈసారి జగన్ బీట్ చేస్తాడా లేదన్నప్పుడు ఇంకా ఆ లోపే ఉండిద్దాం. Yes, wait and see. But ఆమె భారతీ రెడ్డి అయితే ఆమె ఏం చెప్తున్నారంటే 1,00,000 మెజారిటీ వచ్చింది ఈసారి మా జగన్కి అని చెప్పేసి ఆమె అంటుంది.